హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కమ్యూనిటీ వరకు వద్దాము.
యాహ్!
కమ్యూనిటీలో వస్తే వదిన చాలా సొసైటీలో అపోహలు అనేవి చాలా ఉన్నాయి.
యాహ్!
కమ్యూనిటీ బేస్డ్ ఆశీర్వాదాలు ఇస్తే జరుగుతాయి, శాపాలు పెడితే జరుగుతాయి అని అంటారు.
హ్మ్. హ్మ్.
సో మీ ఒపీనియన్ ఏంటి దాని మీద? అంటే చాలా వరకు మనకి ఈ ఇది నేను కూడా విన్న దాన్ని బట్టి మీరైతే బాగా చెప్పగలరు జనాలకి.
యాహ్! యాహ్!
మనకి ఒక వరం వచ్చింది, బ్లెస్సింగ్స్ ఇస్తే జరుగుతాయి, కానీ శాపం అనేది అపోహ మాత్రమే అని నేను అనుకుంటాను, నే- అనుకుంటారు చాలా మంది.
ఆ! ఆ! అని మీరనుకుంటారు. హ్మ్.
సో వీటిని క్లారిఫై చేయగలరని నేను అనుకుంటాను.
యాక్చువల్లీ మనం త్రేతాయుగంలోకి వెళ్దాం.
యా.
త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు కిన్నరులు, కిన్నర కిం పురుషులు, స- దేవ భాషలో కిన్నర్స్ అంటారు ట్రాన్స్ కమ్యూనిటీ విమెన్స్ ని, ట్రాన్స్ విమెన్స్ ని.
యా. ఎస్. ఎస్.
సో ఆయన యమునా నది తీరాన వెళ్ళిపోయేటప్పుడు అందరినీ అన్- అన్నలారా, తమ్ముళ్ళారా, అమ్మలారా, అయ్యలారా అని ఆల్ జెండర్స్, లైక్ అప్పుడున్న జెండర్ ఏంటి, స్త్రీ పురుషులు మాత్రమే.
అవును.
వాళ్ళిద్దరు పంపించేశాడు. పంపించిన తర్వాత ఒక ట్వంటీ టు ట్వంటీ ఒక పదిహేను నుంచి ఇరవై మంది ట్రాన్స్ విమెన్స్
ఉమ్,
ఆ యుగంలో అక్కడే కూర్చొని తపస్సు చేశారనమాట.
ఉమ్, ఉమ్,
ఆ తపో ఫలమే శ్రీరామచంద్రుడిచ్చిన మొదటి వరం ట్రాన్స్ కమ్యూనిటీకి ఏంటి అంటే, మీ వాక్కు బ్రహ్మ వాక్కు, మీ వాక్కు సిద్ధి ఎలా ఉంటుందంటే మీరు ఏ చెప్తే అది జరుగుతుంది అనేది అది పురాణాల్లో ఉంది, చూసాము.
ఓకే.
అండ్ అలాగే అప్పుడే ఆయన చెప్పాడు, మీ షా మీ మీరు శపిస్తే ఎంతటి వాళ్ళైనా సరే ఆ శాపగ్రస్తులు అవుతారు, ఆ శాపానికి ఖచ్చితంగా వాళ్ళు యో- వాళ్ళకి ఖచ్చితంగా తగులుతుందని అప్పుడు ఆయన ఇచ్చింది ఆ రెండు కూడా.
ఉమ్, ఉమ్,
అంటే ఏంటంటే పాజిటివ్, నెగిటివ్.
ఓకే.
అంటే అప్పుడున్న వాళ్ళు మనంత తెలివిగల వాళ్ళు కాదు కదా. మీరు వరం ఇచ్చారు కానీ ఈ వరాన్ని మేమేం చేసుకోవాలి అంటే అప్పుడు వాళ్ళకి డబ్బు అవసరం లేదు, కట్టుకోవడానికి గుడ్డలు అవసరం లేదు, అన్ని ఫ్రీ. ఆ కాలంలో వజ్ర వైడూర్యాలు అన్ని కూడా రాసులు పోసి రోడ్ల మీద అమ్మేవాళ్ళు. అది దేవతల కాలం, ఆ యుగం అలాంటిది.
ఎస్ అవును.
సో ఆ యుగంలో వాళ్ళకి ఎటువంటి కోరిక లేదు వాళ్ళకి.
ఉమ్,
కాబట్టి భగవంతుడు వాళ్ళకి ఈ కోరిక ఇచ్చాడు. ఈ కోరికని మేమేం చేసుకోవాలంటే మిమ్మల్ని కష్టపెట్టినా, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా, ఈ సృష్టిలో మీకు ఎవరు బాధ కలిగించినా వాళ్ళని క్షపించే శక్తి మీకు ఇస్తున్నాను అమ్మలారా అని ఆయన ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఏం జరిగింది, అసలు మాకేమీ వద్దు, రామనామం చేసుకుంటూ ఈ జీవితాన్ని గడిపేయాలనుకున్నాం, అలాగే గడిపేస్తున్నాం.
అవును. ఉమ్, ఉమ్,
వజ్ర వైడూర్యాలు మాకొద్దు, మేడలు మెద్దలు మాకొద్దు, డబ్బులు మాకొద్దు. అంటే ఆ యుగంలో అలా ఉన్నారు.
ఉమ్,
ఆ యుగ అప్పుడు మనం చూస్తున్నాం రాముడు ఎక్కడ పుట్టారో మనకు తెలుసు, శ్రీరామచంద్రుడు ఎక్కడ ఆడుకున్నారో మనకు తెలుసు, కథ అంతా వింటున్నాం, ఆయన బయోపిక్స్ చూసాం.
అవును.
It's all reality. హిందుత్వంలో భరతఖండంలో శ్రీరామచంద్రుడు నడయాడిన భూమి కాబట్టి దాన్ని అలాగే మన పూర్వీకులు తీసుకుని వచ్చారు, తీసుకుని వచ్చారు, తీసుకుని వచ్చారు.
ఉమ్, ఉమ్,
బాగా గమనించు, ఒక దేవుడి గుడికి వెళ్ళు నువ్వు.
అవును. ఉమ్,
దేవుడి గుడికి వెళ్ళిన తర్వాత హుండీలో లక్ష రూపాయలు వెయ్యి, దేవుడు తిరిగి ఆశీర్వదిస్తాడా?
ఉమ్,
ఎక్కడైనా వినపడిందా?
లేదు.
ఆకాశవాణిలో కానీ. అదే నేను నీకు పది రూపాయలు ఇస్తే దేవుడు నిన్ను చల్లగా చూడడు.
బ్లెస్సింగ్. అవును.
ఓ ఆబ్వియస్ గా college Students exam అప్పుడు అక్క నేను ఎగ్జామ్ రాస్తున్నాను అక్క ప్లీజ్ అక్క నన్ను బ్లెస్ చేయవా.
Yes. It's true.
ఇన్స్టాగ్రామ్ మొత్తం ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు నాకు అవే ఉన్నాయి.
ఓకే.
అంటే నమ్మకం అనేది భగవంతుడితో సమానం.
ఎస్.
ఆ నమ్మకమే ఈరోజు మనం తిన్నా, ఈ చీరలు కట్టుకున్నా, ఈ లగ్జరీ ఆఫ్ లైఫ్ని అడుక్కుంటూ కూడా మనం మెయింటైన్ చేయగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు కనీసం మూడు పూటలు భోజనం చేయగలుగుతున్నారు. కొంతమంది లగ్జరీగా ఉన్నారు, కొంతమంది ఆకలికి చావకుండా బ్రతకగలుగుతున్నారు. అంటే ఈ దీవెనలే కారణం.
Of course.
ఇంకా శాపనార్థాల దగ్గరకు వస్తాం.
హ్మ్.
మన మనస్తాపానికి బాగా గురవుతాం మనం.
అవును.
అంటే ఒక ట్రాన్స్ కమ్యూనిటీగా మారడానికి ముందు there'll be discussion between mirror and me.
Yes.
అమ్మతో మాట్లాడతాము, అమ్మని శపించగలమా?
లేదు.
నాన్నతో మాట్లాడతాము, నాన్న కొడితే తిరిగి కొట్టామా? నాన్నని కొట్టామా?
లేదు. దాన్ని కొట్టలేం.
అన్నను కొట్టామా? ఎవరినైనా కొట్టామా?
కొట్టలేం.
ఎవరు కొట్టరు.
బాధపడతాం అంతే.
బాధపడి ఇంట్లోంచి బయటికి వస్తాం.
అవును.
ఆ బాధపడుతున్న టైంలో మనని కొంతమంది వెక్కిరిస్తారు, వీడు చెక్కగాడు, వీడు పాయింట్ ఫైవ్ గాడు, అప్పగా, they are like different words ఉన్నాయి.
హ్మ్. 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 యెస్. అవును. మెనీ. యెస్.
నేను ఓప కొజ్జా అన్న వర్డ్ కూడా ఈ జనరల్ సొసైటీ వాడినంత ఎవరు వాడరు.
అవును. వాడరు.
మంచి మగవాడిని కూడా వీడు కొజ్జోళ్ళలాగా చేస్తున్నాడు, అరే ఓ కొజ్జా.
It's true.
సో ఈ వర్డ్స్ అన్ని వాడేటప్పుడు ఏమీ తెలియని ఒక ఇన్నోసెంట్ నేను నా ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చాను, రోడ్డు మీద నిలబడ్డా.
హ్మ్. హ్మ్.
నేను నడుస్తుంటే ఆడపిల్లలా కనపడుతున్నా, నా కడుపులో ఆకలేస్తుంది, తినటానికి తిండి లేదు, మంచినీళ్ళు తాగ లిటరలీ నేను ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు బోరింగ్ నీళ్ళు తాగాలి, లేకపోతే హోటల్స్లో గ్లాసెస్లో వాటర్ పెట్టేవాళ్ళు, Bisleri water bottles nothing.
హ్మ్. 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 అవును. వాటర్స్‌లో. Yes.
నా జనరేషన్లో ఒక గ్లాస్ నీళ్ళు తాగేసి బయటకు వచ్చినప్పుడు ఎవడన్నా మనల్ని వెక్కిరిస్తే మన మన మనోవేదన అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్. యెస్.
అమ్మకి దూరం అయిపోయాం, నాన్నకు దూరం అయిపోయాం, నిద్ర కరువు అయిపోయింది, ఆకలి అయిపోయింది. ఆ సిచ్యువేషన్లో ఎవడైనా మనల్ని వెక్కిరించినప్పుడు కానీ, మనతో మిస్బిహేవ్ చేసినప్పుడు కానీ <clears throat> వాడు నాశనం అయిపోను అంటాం ఫస్ట్.
హ్మ్. అవును.
నాశనం అయిపోను అంటాం, లేకపోతే వీడు పోతూ పోతూ ఏ బండి కిందన్నా పడి నేను నేనేం తిట్టా, ఒరే మంచి మంచి వాళ్ళు చచ్చిపోతున్నారా, మీలాంటి వాళ్ళు ఎందుకురా బండి కింద పడరు అని అన్న రోజులు కూడా ఉన్నాయి నేను.
అవును. ఆ! యెస్.
అంటే మనమున్న డిప్రెషన్కి మనమున్న ఆ లెవెల్లో ఏమి కనపడదు వెనక్కి తిరిగి చూసుకుంటే మనకి.
యెస్. హ్మ్. It's true.
మన ఒంటి మీద ఉన్న బట్టలు ఎప్పుడు చిరిగిపోతాయో కూడా తెలియని సిచ్యువేషన్స్లో ఉంచి మనం ఇలా మారాం.
It's true.
సో ఆ సిచ్యువేషన్స్లో మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ మనం శపిస్తాం.
హ్మ్.
అండ్ మనం కొంచెం మనం కొంచెం పాజిటివ్గా ఉండి కొంచెం మనం బాగుపడ్డప్పుడు వాడిని చూస్తాం, వాడు వాడు అప్పుడు ఎలా ఉంటాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడో వేరియేషన్ మనకే తెలుస్తుంది.
హ్మ్. తెలుస్తుంది. It's true.
ఒసే నీది నోరు కాదానే వాడు పాపం మొన్న బండి మీద పడిపోయాడంట. సో శాపం అనేది కూడా అంతే పవర్ఫుల్, బ్లెస్సింగ్ ఎంత పవర్ఫుల్ అంతే తప్ప ఏదో నువ్వు డబ్బులు ఇవ్వలేదని నిన్ను తిడితే కాదు.
అంతే. కానీ మన రీజన్ ఉండి శపిస్తే జరుగుతుంది. అన్ వితౌట్ రీజన్. అది జరగవు. యాహ్!
ఓపెన్ గా చెప్తున్నా, నేను వచ్చాను మీ షాప్కి వచ్చి నిన్ను డబ్బులు అడిగాను, నువ్వు డబ్బులు ఇవ్వలేదు, నువ్వు నాశనం అయిపోతావు అంటే వాడికి ఏమీ కాదు.
It's true. హ్మ్. కాదు. మన మనసు నొ- నొచ్చుకొన-
It's all మన మనసు ఎప్పుడైతే బాధపడుతుందో, మన మనసు బాధపడేటప్పుడు పంచభూతాలు, అష్ట దిక్పాలకులు మనల్ని చూస్తూ ఉంటారు.
ఎస్.
దేవుడు ఎప్పుడూ ఒక చూపు మన పైన ఉంటది. పొద్దున సూర్యుడు ఎలా చూస్తాడో రాత్రి చంద్రుడు అలాగే చూస్తాడు మనల్ని. చీకటి కూడా మనల్ని చూస్తుంది. అందరు అంటారు చీకట్లో ఏమి కనపడదు, మన నీడ మనకు కనపడదని. కానీ చీకటే మనల్ని చూస్తుందని ఎందుకు మర్చిపోతున్నారు జనాలు?
అవును.
ఆ చీకట్లో మనం ఉన్నాము అంటే ఆ చీకటి మన మీద పడితేనే కదా మనం చీకట్లో ఉన్నట్టు.
It's true.
So చీకట్లో కూడా చీకటి మనలో తోడు, మనతో తోడు ఉంటది, ఎవరున్నా ఉండకపోయినా డార్క్ రూమ్ లో.
అవును. It's true.
So కాబట్టి blessings are good for everyone. And ఇట్లాంటి శాపనార్థాలు అవి కొంతమంది మిస్కన్సెప్షన్ గా తీసుకుంటారు. It's not a myth, but మనం మానసికంగా బాధపడ్డప్పుడు కానీ, మనం శారీరకంగా ఎవడన్నా రేప్ చేసినప్పుడు, లేకపోతే ఒక కస్టమర్ వచ్చి ఐదు వందలు ఇచ్చి వాడు ఒక టూ త్రీ అవర్స్ మైదా పిండిని పిసికినట్టు పిసికేస్తాడు చూడు.
Yes. అవును.
వాడిని ఎంత తిట్టుకుంటాం తెలుసా? వాడిని తిట్టుకోవడానికి రెండు కారణాలు. ఒకటి, వాడి వల్ల వేరే కస్టమర్స్ దగ్గరికి వెళ్ళలేకపోయాం. రెండు, మన శరీరాన్ని వాడు చాలా ధ్వంసం చేసేస్తాడు.
అవును.
అంటే ఒక అధికారం. రేప్ చేసిన వాళ్ళని తిడతాం మనం. Literally every trans women undergoes with the rape, but rapes are not considered are not registered in police stations because వాళ్ళు అసలు మనల్ని మనుషులుగానే గుర్తించలేదు.
Yes. గుర్తించలేదు. ఇలాంటి కేసులు మీరు చాలా హ్యాండిల్ చేస్తారు హ్యాండిల్ చేస్తారు.
చేశాను.
ఎందుకంటే